మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల వాగ్దానంలో భాగంగా అమలు చేసిన రెండు లక్షల రుణమాఫీని ఎలాంటి షరతులు లేకుండా అందరికీ మాఫీ చేయాలని Cpm సూర్యాపేట జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు Kolishetty Yadagiri Rao డిమాండ్ చేశారు. సోమవారం నూతనకల్ మండల కేంద్రంలో కామ్రేడ్ తొట్ల మన్సూరు స్మారక భవనంలో జరిగిన పార్టీ మండల కమిటీకి ఆయన ముఖ్యాతిథిగా హాజరై మాట్లాడుతూ రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను గందరగోళ పరిస్థితికి తెస్తున్నారని, మంత్రులు ఇచ్చే ప్రకటనలో స్పష్టమైన వైఖరి లేదన్నారు. రాష్ట్రంలో నలభై శాతం రైతులకు మాత్రమే రుణమాఫీ అందిందని, అప్పు ఇచ్చినప్పుడు లేని షరతులు ఇప్పుడు ఎలా ఉంటాయని ప్రశ్నించారు. సాంకేతిక కారణాలతో తప్పించుకోవాలని చూస్తున్నదని విమర్శించారు. ఈ ఇరవై తొమ్మిదిన ఎంఆర్ఓ ఆఫీస్ల ముందు జరిగే ధర్నాలో రైతులందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. బొజ్జశీను అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మండల కార్యదర్శి కందాల శంకర్ రెడ్డి, మండల నాయకులు అంజిపెల్లి లక్ష్మయ్య, గాజుల జానయ్య, గాజుల వెంకన్న తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.